ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
గురువు యొక్క ప్రాముఖ్యత. గురు పౌర్ణమి. సద్గురువు భగవంతునికి భక్తునికి మధ్య వారధి లాంటివాడు, అనుసంధానమైన వాడు. శిష్యుని యొక్క అజ్ఞాన తిమిరాంధకారాన్ని పారద్రోలి వెలుగులోకి తెచ్చి మార్గదర్శకత్వం చేసి జ్ఞానాన్ని ప్రసాదించి ముక్తి మార్గం వైపు భగవంతునికి దగ్గరగా తీసుకుని వెళ్ళే దయార్థ హృదయుడు, త్యాగశీలి, పుణ్యపురుషుడు. త్రిమూర్తులు కోపగిస్తే, గురువును ఆశ్రయిస్తే శిష్యుడికి అండగా నిలబడి రక్షిస్తాడు. కానీ గురువే కోపిస్తే ఇక శిష్యుడి రక్షణకు ఎవ్వరూ ఉండరు. అందుకే చెప్పబడింది, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు పరంపరలో సదాశివ సమారంభం అని ఆదిదేవుడు మహాదేవుడైన సదాశివుని గురువులకు ఆద్యుడుగా చెప్పబడింది. సదాశివుని శిష్యుడు మహావిష్ణువు, మహావిష్ణువు శిష్యుడు బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుని శిష్యుడు బ్రహ్మమానసపుత్రుడైన వశిష్ఠుడు, వశిష్ఠుని శిష్యుడు ఆయన పుత్రుడైన శక్తి మహర్షి, శక్తి మహర్షి శిష్యుడు ఆయన పుత్రుడు పరాశర మహర్షి, పరాశర మహర్షి శిష్యుడు పరాశరునికి పల్లెపడుచు సత్యవతి, మత్స్యగంధి యోజనగంధి అని కూడా ఆమెకు పేరు. పుత్రుడు కృష్ణద్వైపాయనుడు ఉరఫ్ వేదవ్యాసుడు. వ్యాస భగవానుడు సాక్షాత్తు మహావిష్ణువు యొక్క అంశావతారం. ఈ విధంగా గురు పరంపర అవిచ్ఛిన్నంగా సాగింది, సాగుతూ ఉంది. గురువు యొక్క ప్రాముఖ్యతను గురుగీత వివరిస్తుంది. పార్వతీదేవి గురువు ప్రాముఖ్యతను అడుగగా శివభగవానుడు ఆమెకు గురుగీతను బోధించాడు.
కృతయుగంలో కర్దమ ప్రజాపతి దేవహూతిలకు వారి తపఃఫలితంగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే వారి పుత్రుడు కపిలుడిగా జన్మించాడు. గొప్ప తపస్సంపన్నుడైన కపిల భగవానుడు సాంఖ్యయోగాన్ని కనుగొని ప్రచారం చేశాడు. కర్దమ మునికి తల్లి దేవహూతికి జ్ఞానబోధ చేశాడు. అటు తర్వాత ఇల్లు వదిలి అరణ్యాలకు తపస్సులకు వెళ్ళిపోయాడు. కపిల మహర్షిని కృతయుగపు పరమగురువుగా చెప్పబడింది. త్రేతాయుగంలో అత్రి మహర్షి అనసూయాదేవి పుణ్యదంపతులకు వారి తపఃఫలితంగా త్రిమూర్తులు సాక్షాత్కరించి వరం కోరుకోమనగా వారు ముగ్గురిని తమ పుత్రులుగా జన్మించమని కోరారు. తథాస్తు అని పలికి వారి పుత్రులయ్యారు త్రిమూర్తులు. బ్రహ్మదేవుని అంశంతో చంద్రుడు, విష్ణుంశంతో దత్తుడు, మహేశ్వరుని అంశంతో దూర్వాసుడు జన్మించారు. చంద్రుడు, దూర్వాసుడు వారి అంశాలను దత్తుడికి వదిలివేసి తపస్సులకు వెళ్ళిపోయారు. ఆ పుణ్య దంపతులకు త్రిమూర్తులు దత్తమైన కారణంగా ఆ బాలుని దత్తుడని, ఆత్రేయసగోత్రుడైన కారణంగా దత్తాత్రేయుడిని పిలువబడ్డాడు. వివాహం చేసుకోమని కోరిన జననీ జనకులకు తాను బ్రహ్మచారిగానే ఉంటానని, యోగశ్రీని చేపడతానని, ఎప్పుడూ తాను అనఘాలక్ష్మీ సమేతుడై ఉంటానని, తాను చేయవలసిన రహస్య దైవ కార్యక్రమాలు చాలా ఉన్నాయని తల్లిదండ్రులకు నచ్చజెప్పి ఇల్లు వదిలేశాడు. దత్తాత్రేయ స్వామి త్రిమూర్తి స్వరూపుడు. గురుదేవదత్తుడిగా పిలువబడే ఈ మూర్తి భక్తులను పరీక్షించే నిమిత్తం బాలోన్మత్త పిశాచ రూపుడిగా, యవ్వన యువతీ సహిత మధుపానలోలుడిగా దర్శనాలిస్తాడు. దత్తాత్రేయ స్వామి పరీక్షలకు సహనంతో నిలిచిన ప్రహ్లాదుడు, యదువు, అలర్కుడు, విష్ణుచిత్తులకు జ్ఞానబోధ చేసి అనేక వరాలు అనుగ్రహించాడు శ్రీ దత్తాత్రేయ స్వామి. మీదుమిక్కిలి కార్తవీర్యార్జునుని సేవలకు సంతసించి సుదీర్ఘ జ్ఞానబోధను, సమాధి స్థితిని అనుగ్రహించాడు. ఆయన సొట్ట చేతుల స్థానంలో 1000 బలమైన చేతులను, అఖండ సామ్రాజ్యాన్ని, నష్టద్రవ్య లాభాన్ని, ప్రజలు స్మరిస్తే ప్రత్యక్షమై వారికి రక్షణ కల్పించే వరాన్ని, తనకంటే బలవంతుడితో మరణాన్ని అనుగ్రహించాడు కార్తవీర్యార్జునుడికి శ్రీ దత్తాత్రేయ స్వామి. దత్తాత్రేయ స్వామిది చతుర్యుగ జ్ఞానబోధావతారమని కూడా చెప్పబడింది. స్మరించిన మాత్రాన దర్శనమిచ్చి కరుణించే గురుస్వరూపులు. మార్గశిర బహుళ అష్టమి తిథిని అనఘాదేవి సమేత దత్తాత్రేయ స్వామి వ్రతం ఆచరించుకొని దత్తదేవుని కృపను పొందుతాము.
త్రేతాయుగంలో దత్తాత్రేయ స్వామిని పరమగురువుగా చెప్పబడింది. కలియుగంలో దత్తాత్రేయ స్వామి పీఠాపురం, కురువపురం శ్రీపాద శ్రీవల్లభుడిగా ప్రథమావతారం కాగా, కలియుగ దత్త ద్వితీయ అవతారం శ్రీ నరసింహ సరస్వతి స్వామి కారంజ లేక లడకారంజలో మహారాష్ట్రలో జన్మించాడు. తర్వాత నృసింహవాడి, గాణుగాపురాలను తన కర్మక్షేత్రాలుగా ఎన్నుకొని అక్కడ నివసిస్తూ జ్ఞానబోధలు చేస్తూ అనేకమైన భక్తులకు తన దివ్య లీలల ద్వారా ఉద్ధరించాడు. దత్తాత్రేయ స్వామి, శ్రీపాద శ్రీవల్లభ స్వామి, శ్రీ నృసింహ సరస్వతి స్వాముల దివ్య చరిత్రమే పవిత్ర పారాయణ గ్రంథం శ్రీ గురుచరిత్ర. నియమనిష్టలతో సప్తాహ పారాయణం అనేక సమస్యలకు పరిష్కారం. ఈ వ్యాసరచయితకు అనుభవపూర్వకం. కృష్ణం వందే జగద్గురుం అని కూడా చెప్పబడింది. కురుక్షేత్ర మహాసంగ్రామంలో అర్జునుడు తన బంధుమిత్రులను చూచి వివశుడై అస్త్రసన్యాసం చేయగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని కార్మోకుని చేయుటకు బోధించినదే భగవద్గీత. శ్రీకృష్ణుడు విరాట్ రూపాన్ని దర్శనమిస్తాడు. కన్నుల కలివిని సార్థకం చేసుకున్న సవ్యసాచి గీతా సారాంశాన్ని వంట పట్టించుకొని ప్రభావితుడై కౌరవులను చీల్చి చెండాడి విజయలక్ష్మిని చేపడతాడు. అందుకే శ్రీకృష్ణుడు కూడా ఒక పరమగురువు. ద్వాపరయుగపు పరమగురువు శ్రీ వేదవ్యాసుడు. ఈయనకు కృష్ణద్వైపాయనుడు అని కూడా పేరు గలదు. వీరి జననము ఒక అద్భుతం. ఒకరోజు పరాశర మహర్షి నది దాటేదానికి వస్తాడు. అక్కడ పల్లెపడుచు యవ్వనవతి సత్యవతి పడవలో నది దాటించేందుకు ఉంటుంది. పడవ ఎక్కిన పరాశరుడు ఆమెను చూచి మోహంలో పడతాడు. మహర్షి తన కోర్కెను ఆమెకు వెల్లడిస్తాడు. తనలో ఏముందని చేపల కంపుతో ఉన్న తాను పల్లెపడుచునని, మునులకు ఈ కోరిక తగదని వారిస్తుంది సత్యవతి. మత్స్యగంధిని పరిమళాలు వెదజల్లే యోజనగంధిగా మహర్షి తన తపఃప్రభావంతో మార్చి ఆమె కన్యత్వం చెడిపోని వరాలిచ్చి మొహమాట పెట్టి ఆమెతో రమించి వీడ్కోలు పలికి వెళ్ళిపోయాడు.
ఫలితం యుగధర్మం ప్రకారం యువకుడైన నల్లని రూపం గల కృష్ణద్వైపాయనుడి ఆవిర్భావం. తల్లికి నమస్కరించి స్మరించినప్పుడు వస్తానని తల్లికి మాట ఇచ్చి ఆ మునీశ్వరుడు వ్యాస భగవానుడు అదృశ్యమయ్యాడు. విష్ణంశ సంభూతుడైన కృష్ణద్వైపాయనుడే వేదవ్యాస మహర్షిగా విరుతికెక్కాడు. వీరి జననం ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజున జరిగింది. కనుక ఆ పౌర్ణమి వ్యాస పౌర్ణమిగా, గురు పౌర్ణమిగా పరిగణించబడింది. ఈరోజు సదాశివుని నుండి కపిల భగవానుడు, దత్తాత్రేయ స్వామి, కృష్ణ పరమాత్మ, వేదవ్యాసుడు, ఆదిశంకరులు, దత్తస్వరూపాలైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి, నృసింహ సరస్వతి స్వామి మొదలైన అందరు గురువులను అర్చించి స్మరించి వారి రచనలను చదివి మననం చేసుకొని మన భావితరాలకు వీరి వాంగ్మయాన్ని, సంస్కృతిని అందించి ఋషి రుణం, గురు రుణం తీర్చుకోవలసిన గురుతర బాధ్యత మనందరిపై ఉంది. అశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.